Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మూడు రోజుల వరకు అయితే telangana ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే telangana వైపుగా అయితే మనకు ఒక ముప్పు అనేది రాబోతుంది. అయితే ఆ ముప్పు ఏంది, సో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏంటంటే ముంపు అయితే పొంచింది ఉంది. అయితే ఇప్పుడు మనకు నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఏదైతే తుఫాన్ ఉందో, సో దిత్వా తుఫాను. సో ఈ తుఫాన్ కారణంగా మనకేంటంటే పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఈ వర్షాలు క్రమే క్రమేణా ఏంటంటే మన యొక్క telangana రాష్ట్రంలో అయితే ప్రవేశిస్తున్నాయి. అయితే telangana రాష్ట్రంలో మనకు ఖమ్మం కానివ్వచ్చు, ఇంకా మరికొన్ని జిల్లాల్లో ఏంటంటే ఆల్మోస్ట్ భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ నుండి కూడా అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ వర్షాలతో పాటుగా మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే చల్లటి చలి చలి ఉందో ఈ telangana రాష్ట్రంలో, ఈ చల్లటి గాలులు అనేది వీస్తాయి. ఈ చలితో ప్లస్ చలి, ఇప్పుడు ఉన్నటువంటి చలి ప్లస్ ఏంటంటే ఈ చల్లటి గాలులు తోడయ్యి సో విపరీత విపరీతమైనటువంటి చలి అనేది ఆ రూపంలో ఏర్పడుతుంది. సో దీని కారణంగా ఏంటంటే ప్రజలు చాలామంది ఇబ్బందులు అయితే పడుతారు. సో జాగ్రత్తగా ఉండండి, ఇళ్లలోనే ఉండండి. సో దుస్తులు ఏదైతే ఉన్నాయో స్వెటర్స్ కానివ్వండి, సో ఇలాంటివి ఉంటే కనుక సో ధరించి జాగ్రత్తగా అయితే ఉండండి. సో బయటకు రాకండి. అలాగే మనకు వర్షాలు కూడా కొన్ని జిల్లాల్లో అయితే పడే అవకాశం అయితే ఉంది. అయితే ఇది భారీ వర్షాలుగా అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే మన యొక్క హైదరాబాద్ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఈ మూడు రోజుల వరకు తీవ్రమైనటువంటి చలి అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి, పిల్లలను బయటికి పంపించడము సో ఇలాంటి అయితే చేయకండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.